మహబూబాబాద్ పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇప్పుడు ఆరోగ్యశ్రీ సేవలు ప్రారంభమైనవి. అధునాతన వైద్య పరికరాలతో అన్ని రకాల ఆర్థోపెడిక్ వైద్య సేవలు చేయబడును. ఆరోగ్యశ్రీలోను నాణ్యమైన ఉచిత వైద్యం కోసం మైత్రి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, రెడ్డి బజార్, మహబూబాబాద్. Doctor Faisal, M S orthopaedics, NIMS, trauma and joint replacement surgeon. విరిగిన ఎముకలకు శస్త్రచికిత్స, కీళ్లు, తొంటి, మోకాళ్ల చిప్పలు మార్పిడి చేయడం మా ప్రత్యేకత. ఆర్థో ఓపీ ఉచితంగా చూడబడును. ఉచితంగా ఎక్స్రే తీయబడును. ఎముకలు విరిగినచో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా ఆపరేషన్ చేయబడును. మోకాళ్ల నొప్పులు, మెడ నొప్పులు, ఎముకల నొప్పులు, నడుము నొప్పులకు చూడబడును. ఆరోగ్యశ్రీ ఉన్నవారు వారి వెంట ఆరోగ్యశ్రీ, ration card, B P L card, R A P card తీసుకురాగలరు. ఇరవై నాలుగు గంటలు ఆరోగ్యశ్రీ ఆర్థో ఎమర్జెన్సీ.